ప్రకాశం జిల్లా వల్లూరు మండలంలో వల్లూరమ్మగా పూజలందుకుంటున్న అమ్మవారి ఆవిర్భావం వెనుక ఉన్న అసలు చరిత్ర ఏమిటి? సుమారు పదిహేడవ శతాబ్దంలో రామచంద్రరాజు, రామభద్రరాజు ఒంగోలును పరిపాలిస్తుండే వాళ్ళు. వారిలో రామచంద్రరాజు మిక్కిలి ధైర్యశాలి, పరాక్రమవంతుడు. ఒంగోలు రాజుల ప్రాబల్యం వెంకటగిరి రాజులకు కంటగింపైంది. ఇరుపక్షాల మధ్య రేగిన గొడవ చివరికి యుద్ధానికి దారితీసింది. వెంకటగిరి రాజులతో తలపడేంత సైన్యం తమ వద్ద లేకపోవటం వలన ఒంగోలు రాజులకు సన్నిహితులు అయిన అద్దంకి రామచంద్రయ్య, బరూరి నరసింహ యోగీంద్రుల సహకారంతో అగ్నిగుండం నుంచి దివ్యశక్తిని ఉద్భవింపచేసి వెంకటగిరి రాజులను జయించవచ్చని సలహా ఇచ్చారు. అగ్నిగుండం నుంచి అమ్మవారిని ఎలా ఆహ్వానించాలో చెప్పి వెంకటగిరి రాజుల కుట్ర వలన బహిర్భూమికి వెళ్లాల్సి వచ్చింది బరూరి నరసింహ యోగీంద్రులు. అమ్మవారు హోమగుండం నుంచి బయటకు రాగానే ఆమెకి బలిని సమర్పించలేదు. అమ్మవారు అలిగి జ్వాలలు కక్కుతూ ఈతముక్కల గ్రామాన్ని చేరగా రామచంద్రారెడ్డి అమ్మవారిని శాంతపరిచారు. ఆ గ్రామంలోనే అమ్మవారు జ్వాలాముఖిగా వెలిశారు. విషయం తెలుసుకున్న బరూరి నరసింహ యోగేంద్రులు యజ్ఞగుండం నుంచి మరో దివ్యశక్తిని ఆవిర్భవింప చేయవచ్చని పలికి యజ్ఞాన్ని కొనసాగించారు. కొంతసేపటికి యజ్ఞగుండం నుంచి చిటపటలతో ఉల్కలను వెదజల్లుతూ ఉల్కాముఖి ఆవిర్భవించింది. ఉల్కాముఖి ఆవిర్భవించగానే అద్దంకి రామచంద్రయ్య, బరూరి నరసింహ యోగేంద్రులు ఆమెకు నివేదనలు సమర్పించి సంతృప్తి పరిచారు. ప్రజలను ఆపదల నుంచి కాపాడవలసిందిగా వారు ఆమెను ప్రార్థించారు. వారి ప్రార్థన మేరకు ముందుకు సాగిన ఉల్కాముఖి వల్లూరు చెరువు కట్ట వద్దకు రాగానే అక్కడ నిలిచిపోయింది. తాను అక్కడనే ఉండి ప్రజలను, పశు సంపదను చల్లగా కాపాడుతానని ఆమె వారికి హామీ ఇచ్చింది. ఆ ప్రకారమే ఉల్కాముఖి ప్రజలను దుష్ట శక్తుల నుండి, వ్యాధి బాధల నుండి కాపాడుతూ చల్లని తల్లిగా పూజలందుకుంటున్నది. యజ్ఞగుండంలో ఉల్కల మధ్య నుండి ఆవిర్భవించినందున ఉల్కాముఖిగా ఆమె పేరొందింది. వల్లూరు గ్రామంలో వెలసినందున వల్లూరమ్మ అనే పేరు ఆమెకి స్థిరమైంది. వల్లూరమ్మ ఆవిర్భావానికి కారణభూతులైన అద్దంకి వారి ఆడపడుచుగా వల్లూరమ్మ ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాత అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ జరిగింది.